Welcome to Bird Media. నేను వైష్ణవి. కొండా సురేఖ నాగార్జున మధ్య ఎప్పటి నుంచో వివాదాస్పదమైన వ్యాఖ్యలు, దాని మీద దుమారమే రేగుతోంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఒకటిన Konda Surekha B R S working president K T R పైన కొన్ని విమర్శలు చేస్తూ వచ్చారు. అయితే ఆ సమయంలోనే నాగార్జున పైన, సమంత పైన కూడా ఇన్వాల్వ్ అయ్యేలాగా కొన్ని విమర్శలు చేశారు. అయితే ఈ వ్యాఖ్యలపై నాగార్జున ఊరుకోకుండా కోర్టుకెళ్లారు. వంద కోట్ల పరువు నష్టం దాఖలు కూడా వేశారు అప్పట్లో. ఇక కేటీఆర్ కూడా పరువు నష్టం పిటిషన్ దాఖలు చేశారు అప్పట్లో. కుటుంబ సభ్యులు వాంగ్మూలాలు కూడా ఇచ్చారు. అయితే ఇప్పుడు తెలంగాణ మంత్రి కొండా సురేఖ తాజాగా నటుడు అక్కినేని నాగార్జునకు క్షమాపణలు చెప్పారు. గతంలో నేను నాగార్జున కుటుంబంపై చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై ఆమె తన సోషల్ మీడియా ఖాతా అంటే ఎక్స్ ద్వారా అర్ధరాత్రి సమయంలో దానిపైన స్పందిస్తూ అప్పుడెప్పుడో జరిగిన విషయాన్ని ప్రస్తావిస్తూ క్షమాపణలు చెబుతూ ఒక పోస్ట్ పెట్టారు. అయితే ఇప్పుడు ఈ చర్యే సోషల్ మీడియాలో పెద్ద చర్చకే దారితీసింది. అయితే ఆమె గత వ్యాఖ్యలు నాగార్జున కుటుంబానికి బాధ కలిగించాయి, ఈ విషయాన్ని అంగీకరిస్తున్నాను, అవి నేను ఉద్దేశపూర్వకంగా చేయలేదని కూడా కొండా సురేఖ స్పష్టం చేశారు. నాగార్జున ఇంకా ఆయన కుటుంబాన్ని సమంతనే గాని కించపరిచే ఉద్దేశం నాకు లేదు. ఒకవేళ వాళ్ళు నేను చేసిన వ్యాఖ్యలకి బాధపడి ఉంటే దానికి చింతిస్తున్నా అని పేర్కొన్నారు కొండా సురేఖ. అయితే గత సంవత్సరం అక్టోబర్ టైంలో నాగచైతన్య సమంత విడాకులు తీసుకున్న సమయంలో ఆ విడాకులపైన ఆమెను వ్యాఖ్యానిస్తూ అక్కినేని కుటుంబంపై సంచలన కామెంట్లు చేశారు. ఆ వ్యాఖ్యలు అప్పటికప్పుడే విస్తృతంగా వైరల్ అవటం, నాగార్జున దానిపైన స్పందించి పరువు నష్టం దావా కూడా వేశారు. ఈ కేసు ఇప్పుడైతే ప్రస్తుతానికి నాంపల్లి ప్రత్యేక కోర్టులో విచారణలో ఉంది స్టిల్. అయితే విచారణకి ముందు అంటే ఒక రోజు ముందు అర్ధరాత్రి కొండా సురేఖ క్షమాపణలు చెబుతూ చేసిన పోస్ట్ ఇప్పుడు రాజకీయ సినీ వర్గాల్లో చర్చనీయాంశమైంది. అయితే ఆమె తన పోస్ట్లో చెప్పిన విధంగా ఏముందంటే, నాగార్జున గారు ఇంకా మీ కుటుంబానికి, మీ కుటుంబ సభ్యులకి నా మాటల వల్ల బాధపడి ఉంటే నన్ను క్షమించాలి. వారికి ఎలాంటి అవమానం కలిగించే ఉద్దేశం నాకు లేదు. నేను చేసిన వ్యాఖ్యలన్నింటినీ నేను వెనక్కి తీసుకుంటున్నానని తెలిపారు. ఈ వ్యాఖ్యలతో ఆమె తాను చేసిన తప్పుకుని ఒప్పుకున్నట్లయిందంటున్నారు. అయితే నాగార్జున మాత్రం ఈ క్షమాపణలను అంగీకరించలేదు. ఆయన ప్రకారం ఈ వ్యాఖ్యలు వ్యక్తిగత స్థాయిని మించి కుటుంబ గౌరవాన్ని కూడా ఇన్వాల్వ్ చేసి దెబ్బతీసేలా ఉన్నాయని అన్నారు. అందువల్ల నేను కేసు వెనక్కి తీసుకొని కేసుని కొనసాగిస్తానని కూడా స్పష్టం చేశారు. ఇదే సమయంలో సమంత అభిమానులు కూడా కొండా సురేఖ క్షమాపణలో సమంత పేరు ఎందుకు ప్రస్తావించలేదు, నాగార్జునకే క్షమాపణ చెప్పారని కూడా విమర్శించారు. ఇప్పుడు ఈ ఘటనే రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు తమ మాటల్లో ఎంత జాగ్రత్తగా వహించాలి దానికి మరొకసారి ఉదాహరణగా నిలిచిందని చెప్పొచ్చు. ప్రముఖుల వ్యక్తిగత జీవితం లేదా కుటుంబ వ్యవహారాలపై అవగాహన లేకుండా వ్యాఖ్యానించడం వల్ల సమాజంలో అపార్థాలు వస్తాయి, న్యాయపరమైన సమస్యలు కూడా తలెత్తుతాయని ఈ సంఘటన మరొకసారి చూపిస్తోంది.
అయితే కొండా సురేఖ క్షమాపణలు చెప్పటం ఒక సానుకూల పరిణామమే. అయినప్పటికీ కేసు కొనసాగుతూ ఉండటంతో వివాదం త్వరగా ముగిసేలా కనిపించడం లేదు. కోర్టు ఏ తీర్పిస్తుంది, నాగార్జున దాన్ని అంగీకరిస్తారా లేదా అన్నది మాత్రం ప్రస్తుతానికి తెలియాల్సిన విషయమే. Stay tuned to Bird Media for more updates.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.